Good morning daddies. మరొక విషయం, మరొక ప్రొడక్ట్ గురించి. ఇది చాలా చక్కటి ప్రొడక్ట్, నాకు బాగా నచ్చింది. బాగా మనిషికి, ఈ మానవ శరీరానికి కరెక్ట్గా అవసరమైంది ఈ ప్రొడక్ట్. ఇది దీని గురించి జాగ్రత్తగా ముందు దీన్ని ఇంట్రడక్షన్ ఇస్తాను, తర్వాత దీన్ని ఎలా వాడాలి ఏంటి అనే విషయాన్ని మళ్ళీ మనం మేడం గారితో మాట్లాడదాం. అయితే ఇది మల్టీ విటమిన్. ఈ మల్టీ విటమిన్ అంటే ముందు మనం ఒక విషయం మనం తెలుసుకోవాలి. మనం రోజు తినే తిండిలో పళ్ళు, కూరగాయలు, ఆకులు, మాంసకృతులు ఇలా అన్ని కలిపి తినేటువంటి మృష్టాన్న భోజనం అంటారు తెలుగులో. అంటే మన సంస్కృతంలో దీన్ని వాడినప్పుడు అంటే అన్ని రకాల పదార్థాన్ని కలిపి తిన్నప్పుడు మానవ శరీరానికి అవసరమైన సర్వ పోషకాలు అందుతాయి. అయితే ఇప్పుడున్న కాలంలో ఈ పరిస్థితుల్లో ఓ పండు కొనుక్కొని తినాలంటే పళ్ళు తినేయడం అని చాలా కష్టంగా ఉంది. ఎవరికో బాగోకపోతేనో, హాస్పిటల్కి వెళ్తేనో, చుట్టాలింటికి వెళ్తేనో, ఎప్పుడో మనకి మరీ దాన్ని తెచ్చుకోవాలని మరీ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తప్ప ఈ పళ్ళుని కొనలేకపోతున్నాం. అంటే ఆ పళ్ళు నుంచి కావలసినటువంటి పోషకాలు మన శరీరానికి అందట్లేదు. మరి ఇంకా కూరగాయలు, వగ వరిలు, ఈ ఆకుకూరలు ఇవన్నీ కూడా సరిగా మనకి పోషకాలతో కూడినటువంటి కూరలు, ఆకుకూరలు దొరకట్లేదు. దీన్ని పండించే క్రమంలో అనేక రకాల మందులు వాడడం, రకరకాలుగా మళ్ళీ ఆ పెస్టిసైడ్స్ దాని మీద ఉండడం, ఇలా చాలా జరుగుతున్నాయి. అది కాక కూరగాయ రోజు మాంసానికి కూరకి కొన్ని కూరగాయలకి తేడా లేకుండా పోయింది, కొంచెం తేడా అంతే. ఒక్కొక్కసారి మాంసాన్ని కూడా దాటి వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక సామాన్యుడు లేకపోతే ఒక మధ్యతరగతి వాడు అన్ని రకాల విటమిన్స్ తో ఉన్నటువంటి భోజనం తిని తన జీవితాన్ని కొనసాగించి ఆరోగ్యంగా ఉండాలంటే ఇది ఇంపాసిబుల్. ఇలా ఎన్నో విషయాల్లో మనం తినే అన్నంలో కావచ్చు, రకరకాలుగా అలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ విడివిడిగా కొనుక్కొని తినాలి అని అంటే వేల రూపాయలు నెల నెల ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, వేల రూపాయలు. అలాంటి పరిస్థితుల్లో మనకి కష్టంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ మల్టీ విటమిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి ఖరీదైనటువంటి జీవితం అయితే తప్ప అన్నీ తీసుకోలేని ఈ పరిస్థితుల్లో మనకి అన్ని రకాల విటమిన్లు తీసుకోవాలంటే, సి విటమిన్ తీసుకోవాలంటే ఉసిరికాయలు, పులుపు అన్ని తినాలి. ఏ విటమిన్ తీసుకోవాలంటే మళ్ళీ దానికి రకరకాల క్యారెట్ అన్ని తినాలి. కానీ ఏది చెయ్యేసినా నిప్పుల మీద చేసినట్టు ఉంటుంది కొనాలంటేనే. ఇలాంటి పరిస్థితుల్లో మల్టీవిటమిన్ ఓ ప్రొడక్ట్ వచ్చి మన శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్స్ ని సంపూర్ణంగా సమృద్ధిగా అందించేటువంటి ఒక మంచి ప్రొడక్ట్ ని ఇప్పుడు మనం తీసుకొచ్చాం. దీన్ని కూడా ప్రాక్టికల్ గా చేసే ఇస్తున్నాను నేను. ఇప్పుడు నేను నేను మాట్లాడిన ఒక అరవై డెబ్బై ప్రొడక్ట్లు మాట్లాడాను. అందులో ఇప్పుడు నేను కేవలం పదహారు నుంచి పదిహేడు ప్రొడక్ట్లు మాత్రం తీసుకొచ్చాను. మిగతా వాటిని టెస్ట్ చేస్తున్నాను. ఆ టెస్టింగ్ అయిపోయిన తర్వాతే మీకు అందిస్తాను. అందుకని బిజినెస్ కోసం ముందు పెట్టేసి కొనుక్కోండి అనే పరిస్థితి నేను తీసుకురాను. ఎందుకంటే you are my family. నా కుటుంబాన్ని నేను ఎలా చూసుకోవాలో అలాగే చూసుకోవాలి. అందుకనే నేను వాడి వాడించిన తర్వాతే తెస్తున్నాను. సో ఈ ప్రొడక్ట్ ఏంటంటే మల్టీ విటమిన్ కాబట్టి ఇది చిన్నపిల్లలు వాళ్ళ ఎదుగుదలలో ఆడుకునేటప్పుడు వాళ్ళు చురుకుదనం లేకపోవడం, లేదంటే చలాకీగా ఉండక డిమ్ముగా ఉంటుండడం, జ్ఞాపకశక్తి తగ్గడం, ఈ విటమిన్ లోపం అంటే అలాగే వస్తుంది. చర్మం పొడిబారిపోవడం, లేకపోతే చర్మం చిన్న చిన్నగా ముడతలు పడడం, కళ్ళు లోపలికి వెళ్ళిపోవడం, ఇలాంటి రకరకాలు ఉంటాయి. అంటే ఈ మన శరీరానికి పదహారు పదిహేడు రకాల పోషకాలు ముఖ్యమైన అవసరం అయితే అందులో ఎక్కువగా ఈ విటమిన్స్ అనేవి చాలా పాత్ర పోషిస్తాయి. అలాంటి ఒక విటమిన్ దాన్ని మీకు తీసుకొచ్చి అందిస్తున్నాను. అద్భుతంగా పనిచేస్తుంది. మీరు వాడిన తర్వాతే మరొకరు ప్రిఫర్ చేయండి. మన కాన్సెప్ట్ కోసం, మనం కంగారు కోసం అవసరం లేదు. నేను వాడించిన తర్వాతే మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒక మేడం గారిని మళ్ళీ కలుపుతున్నాను. తన తాలూకు అనుభవాన్ని ఇది ఎలా వాడాలి అంతా వివరంగా తను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అమ్మా.
ఆ, ఆ,
మంచి ఆ వివరంగా దాని గురించి ఎలా వాడాలి ఏంటి అన్ని విషయాలు చెప్పినా.
అలాగే. ఇది మల్టీ విటమిన్ సిరప్ అండి. జనరల్ గా మనకి విటమిన్స్ రెండు రకాలుగా ఉంటాయి. కొన్ని నీటిలో కరిగేవి, కొన్ని ఫ్యాట్ లో కరిగేవి, అంటే ఆయిల్ లో కరిగేవి అనమాట.
అవును
సో నీటిలో కరిగిన విటమిన్ మీరు మనం ఎక్స్ట్రా తీసుకున్న బయటకు వచ్చేస్తుంది, కానీ ఫ్యాట్ లో కరిగిన విటమిన్స్ మనం ఎక్కువ తీసుకున్నా బయటకు రావు, మన బాడీలో ఉండిపోయి డిపాజిట్ అయిపోతాయి అన్నమాట. అందులో A, K and D vitamins అన్నమాట. సో మిగిలిన బి కాంప్లెక్స్, సి విటమిన్ అన్ని వాటర్ సాల్యుబుల్. సో ఇవన్నీ మనం తీసుకునే ఆహారంలో బ్యాలెన్స్ చేసుకుని తీసుకోవాలి. ఒకవేళ ఒకవేళ ఎటువంటి మనకి ఆహారంలో అన్ని అందకపోయి అందవు అనే కాన్సెప్ట్ అయితే ఉంది. అందుకని మనం తినే ప్రతిరోజు ఆహారంలో అన్ని దొరకాలంటే కొంచెం మనకి క్లిష్టమైన పరిస్థితి. సో దానికి ఈ సిరప్ ని మనం యూజ్ చేసుకుంటే కనుక అన్ని రకాల విటమిన్లు తగినైన మోతాదుల్లో ఇందులో పొందుపరచబడి ఉన్నాయి.
అవునమ్మా, అవును
కాబట్టి ఈ సిరప్ తీసుకోవడం వల్ల మనకి ఏదైతే కొంచెం తక్కువగా ఆహారం ద్వారా తక్కువగా అందుతుందో అది ఈ సిరప్ అనేది మనకి ఫుల్ఫిల్ చేస్తుంది అనమాట. అంటే ఇది అందజేస్తుంది.
అమ్మా
ఈ సిరప్ వాడటం వల్ల మనకి ఎటువంటి విటమిన్ లోపాలు గట్రా లేకుండా మన శరీరం మంచిగా పనిచేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఏడు సంవత్సరాల నుంచి ఎంత వయసు వాళ్ళైనా తీసుకోవచ్చు.
అమ్మా
మరి చిన్నపిల్లల కంటే డాక్టర్ ఉంటారు కదా, వాళ్ళే మల్టీవిటమిన్ సిరప్స్ ఇస్తారు. కాబట్టి మనం ఒక ఏడు సంవత్సరాల నుంచి ప్రిస్క్రైబ్ చేయొచ్చు. చిన్నపిల్లలకైతే ఉదయం ఒక ఐదు ఎంఎల్, రాత్రి ఒక ఐదు ఎంఎల్ వేయచ్చు. అదే అడల్ట్ అయితే కనుక రాత్రి ఒక టెన్ ఎంఎల్ వేసుకోవచ్చు, లేదంటే రెండు పూట్ల కూడా వేసుకోవచ్చు. వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ బట్టి, సివియారిటీని బట్టి. మరీ ఎక్కువ వీక్నెస్ ఉందనుకోండి రెండు పూట్ల వేసుకోండి. లేదు నార్మల్ గా పర్వాలేదు మేనేజ్ చేసుకోగలరు అంటే నైట్ టైం వన్ పూట టెన్ ఎంఎల్ వేసుకుంటే బాగా పనిచేస్తుంది.
వెరీ గుడ్ అమ్మా. ఇది భోజనం ముందా భోజనం తర్వాత?
భోజనం తర్వాతనండి.
ఓకే. అంటే ఇప్పుడున్న రోజుల్లో అన్ని విటమిన్స్ దొరికేలా తెచ్చుకోవడం చాలా కష్టం. మాక్సిమం ప్రతి వాళ్ళకి, చిన్నోళ్ళకేటి పెద్దోళ్ళకేటి ఏది సంపూర్ణంగా ఉండట్లేదు. ఏదో ఒకటి ఎక్కువైపోతుంటది, లేదా ఇంకోటి తక్కువైపోతుంటది. దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇది అన్న బాగుంటుందని మీరు చెప్తున్నారు. Thank thank you అమ్మా.
బా
దీన్ని ఎన్ని రోజులు వాడాలి, లేదా ఎన్ని రోజులు వాడితే సరిపోతుందా, లేదా ఏంటి దీని కోర్స్?
ఇది కూడా మూడు నెలలండి. వన్ ఎయిట్ నైన్టీ డేస్ వాడితే కనుక మనకు మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే. ఒక బాటిల్ ఎన్ని రోజులకు వస్తుందమ్మా ఉదయం సాయంత్రం వాడితే?
ఉదయం సాయంత్రం చిన్న పిల్లలకైతే ఉదయం సాయంత్రం ట్వెల్వ్ అవర్స్ గ్యాప్ లో, టెన్ అవర్స్ లేకపోతే ఎయిట్ అవర్స్ గ్యాప్ లో వేసినా పర్వాలేదు. లంచ్ తర్వాత డిన్నర్ తర్వాత ఫైవ్ ఫైవ్ ఎంఎల్ వేయండి. అడల్ట్ అయితే టెన్ టెన్ ఎంఎల్ వేసుకోండి.
ఓకే. ఇది
స్టార్టింగ్ ఒక టూ టైమ్స్ వేసుకుంటే కనుక మీకు జనరల్ గా టెన్ ఎంఎల్ చొప్పున అయితే కనుక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వస్తుంది.
అమ్మా
అదే ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ చొప్పున వేసుకుంటే దానికి వన్ మంత్ పైన వస్తుంది.
ఓకే అమ్మా.
మీరు వాడే పిల్లల ఏజ్ వాళ్ళ వెయిట్ బట్టి కూడా ఉంటారు.
ఓకే
అందుకనే మీకు చెప్పడం ఏంటంటే సెవెన్ ఇయర్స్కి అయితే ఫైవ్ ఎంఎల్, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అయితే కనుక టెన్ ఎంఎల్
ఓకేనమ్మా. ఓకే
వేసుకుంటే మంచిగా పనిచేస్తుంది.
ఓకే తల్లి, ఓకే తల్లి. ఇది మనం వాడించారు కదా మీరు కొంతమంది చదువు, ఆ పిల్లల్లో ఏదైనా మార్పు మీరు గమనించారా
చాలా బాగున్నారండి, చాలా యాక్టివ్ గా ఉన్నారు.
అమ్మా?
వీక్నెస్ అది తగ్గింది. మెయిన్ జనరల్ వీక్నెస్ తగ్గుతుందండి. ఇది జనరల్ టానిక్ అన్నమాట, అందరూ వాడొచ్చు. ఇది ఉంది అది లేదు, ఆ కంప్లైంట్ ఉంది ఈ కంప్లైంట్, ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా ఇది జనరల్ గా అందరూ ప్రతి ఒక్కరూ వాడగలిగే ప్రోడక్ట్ అన్నమాట. ఈ సిరప్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే దీని బేస్ ప్రోడక్ట్ అంతా ఆయుర్వేదిక్ తాలూకా కషాయం నుంచి తీసి తయారు చేసిందే కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. జనరల్ వీక్నెస్ కూడా బాగా తగ్గుతుంది.
ఓకే
జనరల్ గా కొంతమంది వాక్ చేసి నీరసం అయిపోతుంటారు, ఈ జనరల్ వీక్నెస్ అనేది కూడా తగ్గుతుంది. ప్రతి మన శరీరం రోజువారీ చేసుకున్న పనుల్లో వీక్నెస్ ఉంటుంది కొంతమందికి. ఈ షుగర్ పేషెంట్స్ మాత్రం కొంచెం ఇది షుగర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు తగ్గే వన్ టైమే వేసుకుంటే మంచిది.
ఓకే తల్లి, సంతోషం.
నైట్ టైం ఒకటే.
అయితే ఇప్పుడు ఈ మేడం గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఇది అందరికీ అవసరమైన ప్రొడక్ట్. ఇది అందరూ అన్ని తీసుకోలేరు కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ వాడుకుంటే మంచిది. ఇది ఈ రోజు నీరసంగా లేని వ్యక్తే లేరు కాబట్టి ఇది చక్కగా వాడుకొని ఆ లోపాన్ని, విటమిన్స్ లోపాన్ని, చాలా మంది నన్ను విటమిన్స్ టాబ్లెట్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు. అలా కాకుండా చక్కటి ఒక మంచి దీన్ని ప్యూర్ ఆయుర్వేదం, ఇది ఏది కెమికల్ గా కలిపినవి అవేం కాదు, ప్యూర్ ఆయుర్వేదం కాబట్టి అందరూ వాడుకోవచ్చు. చాలా బాగుంది. Thank you thank you అమ్మా.